నమస్తే అండి, tempting bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. Tempting bowls ఈరోజు high protein meal maker pulao చూపించబోతున్నాను. నిమిషాల్లో చేసుకునే బెస్ట్ లంచ్ బాక్స్ రెసిపీ అండి ఇది. పెళ్లి భోజనాల్లో కూడా ఎక్కువగా పెడుతుంటారు కదా. ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో కనుక చేస్తే పులావ్ చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చికెన్ మటన్ పులావ్స్ అంత కాకపోయినా కొంచెం వాటికి పోటీగానే ఉంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఎక్కువ లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను ఈ కప్పుతో 3 కప్పులు బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. పులావే కాబట్టి మీరు నార్మల్ సోనా మసూరి రైస్తో అయినా చేసుకోవచ్చు, కానీ నేనైతే ఇక్కడ బాస్మతి రైసే తీసుకుంటున్నాను. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి మునిగే వరకు నీళ్లు పోసి ఒక 20 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. అలాగే మరొక గిన్నెలో మనం ఏ కప్పుతో అయితే బియ్యం కొలిచామో అదే కప్పుతో 3 కప్పులు మీల్ మేకర్స్ తీసుకుంటున్నాను. అంటే బియ్యము మీల్ మేకర్స్ రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటున్నానండి. 3 కప్పులు రైస్ తీసుకున్నాను కాబట్టి అదే 3 కప్పులు మీల్ మేకర్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఇలా రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటేనే పులావ్లోకి మీల్ మేకర్స్ అనేవి కరెక్ట్ గా ఉంటాయండి. నీళ్లు పోసి వీటిని ఒకసారి శుభ్రంగా కడిగేసేయండి. తర్వాత ఇవి మునిగే వరకు నీళ్లు పోసి ఒక్క 5 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. నేను ఇక్కడ నార్మల్ వాటర్ వేసానండి, హాట్ వాటర్ ఏం వేయలేదు. చూడండి, 5 నిమిషాలకి మీల్ మేకర్స్ పైన సాఫ్ట్ అవుతుంది కానీ లోపల కొంచెం గట్టిగానే ఉంటుందన్నమాట. ఇలా నాన్న మీల్ మేకర్స్ ని గట్టిగా స్క్వీజ్ చేసేసి ఒక బౌల్లో వేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్లంత అల్లం తరుగు, ఒక మీడియం సైజ్ వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 ఇంచెస్ దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ జీలకర్ర, 5-6 లవంగాలు, 7-8 యాలకులు, 4 పచ్చిమిర్చి వేసి జస్ట్ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేయండి చాలు. మరి మెత్తటి పేస్ట్లా అయితే చేయనవసరం లేదు. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బిర్యానీ పాట్లో పావు కప్పు నెయ్యి హీట్ చేసుకుంటున్నాను. ఈ పులావ్కి నెయ్యి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. నెయ్యి ఇష్టపడిన వారు నూనెతోనే చేసుకోండి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 2 అనాస పువ్వు, ఒక జాపత్రి, 2 మరాఠీ మొగ్గ వేసి జస్ట్ ఒకసారి అలా కలపండి. తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయ చీలికలు వేసి ఇవి గోల్డెన్ కలర్ కి మారేంత వరకు వేయించండి. ఉల్లిపాయ చీలికలు ఇలా గోల్డెన్ కలర్ కి మారిన తర్వాత ఇప్పుడు ఇందులో కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేసి ఇందులోని పచ్చివాసన అంతా పోయేంత వరకు మరొక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీదే వేయించండి. మొత్తం ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు కప్పు క్యారెట్ తరుగు, పావు కప్పు ఫ్రెంచ్ బీన్స్ తరుగు, పావు కప్పు బంగాళదుంప ముక్కలు, అలాగే నానబెట్టుకున్న మీల్ మేకర్స్ కూడా వేసేసి ఇందులో 1 టీ స్పూన్ అంత సాల్ట్ కూడా వేసి వెజిటబుల్స్ లోని పచ్చివాసన అంతా పోయి మీల్ మేకర్స్ గోల్డెన్ కలర్ కి మారేంత వరకు ఒక 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీదే బాగా వేయించండి. 5-6 నిమిషాల తర్వాత చూడండి, మీల్ మేకర్స్ చక్కగా ఇలా గోల్డెన్ కలర్ కి మారుతాయి అన్నమాట. మీల్ మేకర్స్ ఇలా చక్కగా వేగితేనే పులావ్లో మంచి రుచిగా ఉంటాయండి, లేదంటే ఏదో పచ్చి పచ్చిగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటాయి. సో కంపల్సరీ మీల్ మేకర్స్ మాత్రం ఇలా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ అంతా బిర్యానీ మసాలా వేస్తున్నాను.
ఇది నేను చేసిన హోమ్ మేడ్ బిర్యానీ మసాలా అండి. దీని లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూడండి. అలాగే 1 టేబుల్ స్పూన్ అంతా కసూరి మేతిని కూడా ఇలా క్రష్ చేసి వేసుకోండి. దీంతో పాటు పిడికెడు సన్నగా తరిగిన పుదీనా, పిడికెడు కొత్తిమీర కూడా వేసి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసేయండి. ఇప్పుడు ఇందులో బియ్యం కొలిచిన కప్పుతో 6 కప్పులు నీళ్లు పోస్తున్నాను. నేను ఇక్కడ పులావ్ డైరెక్ట్గా చేస్తున్నాను కాబట్టి 6 కప్పులు నీళ్లు పోస్తున్నానండి. అంటే 1:2 రేషియోలో నీళ్లు తీసుకుంటున్నాను. అదే మీరు ప్రెషర్ కుక్కర్లో కుక్ చేస్తే కనుక 5 కప్పులు నీళ్లు పోసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే బియ్యం కూడా ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి 5 కప్పుల నీళ్లు ప్రెషర్ కుక్కర్కి సరిపోతాయి. కానీ ఇక్కడ డైరెక్ట్గా కుక్ చేస్తున్నాం కాబట్టి 1:2 రేషియోలో తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మీకు ఇంకా ఏమైనా డౌట్గా అనిపిస్తే ఒకసారి నీళ్ళని టేస్ట్ చేసి చూడండి. నీళ్లు కొంచెం లైట్ సాల్టీగా అనిపించాలన్నమాట. అలా అనిపించలేదంటే కనుక ఇంకొంచెం సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నీళ్ళు ఇలా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసేసి మొత్తం ఇలా చక్కగా కలిపేసి మూత పెట్టి అన్నం కొంచెం ఉడుకు పట్టేంత వరకు అంటే ఒక 5-6 నిమిషాలు హై ఫ్లేమ్ మీదే ఉడికించండి. చూడండి, 6-7 నిమిషాలకి రైస్ ఇలా చక్కగా ఉడుకు పడుతుంది. ఇప్పుడు ఫ్లేమ్ ని సిమ్మర్కి మార్చేసుకోండి. సిమ్మర్కి మార్చేసి మరొక 10 నిమిషాలు అలా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన వెంటనే మొత్తం కలిపేసేయొద్దండి, ఇది కొంచెం సెట్ అవ్వాలన్నమాట. అంటే స్టవ్ ఆపేసిన తర్వాత మరొక 10-15 నిమిషాలు అలా వదిలేసేయండి. అప్పుడు రైస్ ఇలా చక్కగా పొడి పొడిగా సెట్ అయిపోతుంది. ఇంత ప్రాసెస్ ఎందుకు, ప్రెషర్ కుక్కర్లో చేసేసుకుంటే సరిపోతుంది కదా అనుకుంటే ప్రెషర్ కుక్కర్ అయినా పర్వాలేదండి. కాకపోతే చెప్పాను కదా, ఒక కప్పు తక్కువగా నీళ్లు పోసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకోండి. అసలు ఘుమఘుమలాడుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. మరి ట్రై చేస్తే నచ్చిందో లేదో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.